Praise the lord. దేవుని నామం పేరిట అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సంఖ్యాకాండము 22వ అధ్యాయము 17వ వచనము, నేను నీకు బహు ఘనత కలుగజేసేదను. మరి రోజు దేవుడు నీతో చెప్తున్న మాట, నువ్వు తక్కువ స్థితిలో ఉన్నావా? నీ కుటుంబంలో తక్కువగా నిన్ను చూస్తా ఉన్నారా? నువ్వు అనేకమైన శ్రమలతో నువ్వు బాధపడతా ఉన్నావా? చాలీ చాలని స్థితిలో నువ్వు జీవిస్తా ఉన్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ స్థితి కొద్దిగా ఉండిను, దేవుడు నిన్ను ఘనపరుస్తాను అని. మరి మనం బైబిల్లో చూసినట్లయితే, దావీదును చూసినట్లయితే, దావీదు తన తండ్రిని వారి కుటుంబం ద్వారా తృణీకరింపబడిన వాడై తక్కువ స్థితిలో ఉంటాడు కదండి. వాళ్ళ అన్నదమ్ములు అయితే మరి గ్రేట్ పొజిషన్లో ఒక ఆర్మీలో వారి సైనికులుగా మరి పనిచేస్తున్నప్పటికీ మరి దావీదైతే గొర్రెలను కాచుకుంటూ చాలా తక్కువ స్థితిలో మనం చూస్తాం కదా. కానీ అలాంటి దావీదు ఎప్పుడైతే తన స్థితిని బట్టి తను అక్కడే ఆగిపోకుండా, దేవుడున్నాడు నాకు, ఎవరు నాకున్నా లేకపోయినా నా జీవితంలో దేవుడున్నాడు, నా ఆధారము దేవుడు, నేను దేవుని అందే విశ్వాసం కలిగి నమ్మకంగా జీవిస్తాను అని చెప్పి మరి దావీదు తన దేవుని మీద ఆధారపడుతూ తనకి ఇవ్వబడిన పనిలో తను నమ్మకంగా జీవించాడు. అప్పుడు తన్ని దేవుడు ఎంత గొప్ప పొజిషన్లో ఉంచాడో మనందరికీ తెలిసిందే కదండి. ఒక చక్రవర్తిగా దేవుడు తన్ని అభిషేకించాడు, ఒక రాజుగా తన్ని మనం అందరం కూడా చూస్తాం కదా. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు తన స్థితి తక్కువే, కానీ దేవుని యందు విశ్వాసం కలిగి జీవించినప్పుడు దేవుడు తన్ని గొప్పగా దీవించాడు. ఈరోజు నీ స్థితి కూడా తక్కువగా ఉందేమో, దేవుడు నీతో చెప్తున్న మాట, ఆయన యందు విశ్వాసం కలిగి జీవించు, నీ ఆధారము ఆయనగా నువ్వు బ్రతికినట్లయితే, నువ్వు ఆయన్ని ఆశ్రయించిన వాడవైతే దేవుడు నీ స్థితిని మార్చి నీకు బహుఘనత కలుగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.